నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ అండి ఇది. ఇదిగోండి, అసలు ఎంత చక్కగా వచ్చింది. ఇదిగోండి పీసులు చూసారు ఎట్లా అయిపోతున్నాయి, మనం కట్ చేసుకున్నా కట్ చేసుకున్నట్టు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి తీసుకుని శుభ్రంగా ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇదిగోండి శనగపిండిని ఈ విధంగా రెండు కప్పులు అండి ఫ్రై చేస్తాను. ఓకేనా, మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట. ఒక మంచి నోట్లో వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ రెడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేది. అండ్ వేగిపోయిందండి, ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు శనగపిండి తీసుకున్నాం కదా, అదే రెండు కప్పులు షుగర్ వేద్దామండి బాండీలో. అదే రెండు కప్పులు షుగర్ తీసుకున్నామండి. ఆ రెండు కప్పులు షుగర్కి ఒక కప్పు వాటర్ వేద్దామండి. ఓకే, స్లోగా పొయ్యి మీద కరిగించేద్దాం. అలాగే రెండు కప్పులు నెయ్యి కరిగించుకున్నానండి. ఓకేనా, రెండు కప్పులు శనగపిండికి రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు నెయ్యి అండి. ఒక కప్పు నెయ్యి ఈ పిండిలో వేసేద్దాం. చూడండి, ఇదిగోండి ఒక కప్పు నెయ్యి ఈ పిండిలో వేసి కలిపేద్దాం. ఓకే, స్పూన్ పట్టుకుని శుభ్రంగా కలిపేద్దామండి దీన్ని. అదండి, ఒక కప్పు నెయ్యి వేసి ఈ విధంగా కలిపేద్దాం పిండిని. ఓకే, ఇట్లా అయిపోయిందండి. ఇలా జారుగా కలిపేసుకున్నాం. రెండు రెండు యాలకులు పౌడర్ చేసేద్దామండి. పౌడర్ చేస్తాం దీంట్లో ఇలా పౌడర్ చేసాం. ఇదిగోండి షుగర్ పాకం వస్తుంది. కొంచెం స్టిక్కీ అయ్యే వరకు చేసుకుందాం పాకాన్ని. తీగ పాకం, లైట్ తీగ పాకం అండి, ఇంకా కాలేదు. కొంచెం స్టిక్కీ అయ్యే వరకు చేసుకుందామండి. లోపు ప్లేట్లో కొంచెం నెయ్యి పోసి మొత్తం స్ప్రెడ్ చేశానండి మైసూర్ పాక్ వేయడం కోసం. ఓకే, ఇదిగోండి కాస్త ఇదిగోండి తీగ పాకంలా వస్తుంది. అది తీగ లైట్ తీగ వస్తుంది. ఈ విధంగా వస్తే సరిపోయింది. కలిపేసుకున్నాం కదా శనగపిండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, వేసేద్దామండి. వేసేసి కలిపేద్దాం, మొత్తం కలుపుతూ ఉందామండి. ఇదిగోండి యాలకుల పొడి దించుకున్నాం కదా, వేసేద్దాం దీంట్లో. ఈ విధంగా తిప్పేసుకుంటూ ఉందామండి. మిగిలిన మిగిలిన నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యి కూడా వేసేద్దామండి. ఒక కప్పు దాంట్లో వేసాం కదా, ఇంకో కప్పు అట్టు పెట్టుకున్నాం, ఇది కూడా దీంట్లో వేసి కలిపేస్తా ఉందాం. ఇదిగోండి వేసేద్దాం ఇది కూడా. ఇది పాన్ నుండి సపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ప్లేట్లో తీసేద్దాం మైసూర్ పాక్ని. ఓకే, ఈ బౌల్లో వాటర్ తీసుకుని కొంచెం మైసూర్ పాక్ వేద్దామండి దీంట్లో.
ఇదిగోండి, ఇట్లా వేసినప్పుడు ఇది ఇట్లా ఉండలాగా అయిపోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉండలా అయిపోవాలి. ఇంకా అయిపోయినట్టేనండి. మనం ప్లేట్లోకి వేసేసుకుందాం. ఓకే, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ అండి ఇది. ఇంకా ప్లేట్లో వేసేద్దాం. ఆ ప్లేట్ అక్కడ వేసు ఎందుకంటే ప్లేట్లోకి వేసేసుకుందాం. మనం ఆల్రెడీ నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నాం కదండి, ఈ మిశ్రమం అంతా దీంట్లో వేసేద్దాం. మనకి ఇది ఎట్లా ఎట్లా చేసేద్దాం. చల్లారుతుండగా కట్ చేసుకోవచ్చండి. ఓకే, కొంతసేపు ఆగి ఫైవ్ మినిట్స్ కట్ చేద్దామండి. కాస్త ఆరుతుందన్నమాట, కట్ చేసేద్దామండి. మళ్ళీ ఆరితే నీట్గా రాదు కటింగ్. ఇది మిల్క్ మైసూర్ పాక్ అంటారండి. మనం మామూలు గుల్ల మైసూర్ పాక్ అనుకో, అది గుల్లగా వస్తుంది. ఇది చక్కగా స్మూత్గా ఉంటుంది అన్నమాట. ఓకే, కొన్ని సన్నగా కట్ చేసాం, కొన్ని వెడల్పుగా ఉంచాం. ఓకే, ఇంకా ఆరనిద్దామండి. ఆరనిచ్చాక తీసేద్దాం. చూడండి, మిల్క్ మైసూర్ పాక్ అండి. చాలా స్మూత్గా వెనలా కరిగిపోయే మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో బోర్లించేద్దాం. ఓకే, ఇదిగోండి, అసలు ఎంత చక్కగా వచ్చింది. ఇదిగోండి పీసులు చూసారు ఎట్లా అయిపోతున్నాయి. మనం కట్ చేసుకున్నా కట్ చేసుకున్నట్టు వచ్చేస్తున్నాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది గుల్ల మైసూర్ పాక్ కాదండి, స్మూత్ అనమాట. గుల్లది మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. మిల్క్ మైసూర్ పాక్ అంటారు ఇది. చక్కగా నెయ్యే వాడానండి, నూనె కూడా వాడుకోవచ్చు మన ఇష్టమైతే. నేను ఓన్లీ నెయ్యే వాడామాట. చూసారా, మనం కట్ చేసుకున్న కట్ చేసుకున్నట్టు వచ్చేస్తున్నాయి పీసెస్. కొన్ని సన్నగా కట్ చేశాను, కొన్ని వెడల్పుగా కట్ చేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.